హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై రెండు మధ్య ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల వంద వేరుశెనగలు మొత్తం నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల వంద ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల పదకొండు మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర ఆరు వేల నూట యాభై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది మధ్య ధర నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది ఆముదాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల యాభై మధ్య ధర నాలుగు వేల నాలుగు వందల యాభై గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల యాభై వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల పంతొమ్మిది మధ్య ధర పంతొమ్మిది వందల పంతొమ్మిది గరిష్ట ధర రెండు వేల నూట తొమ్మిది కందులు మొత్తం రెండు వందల ముప్పై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల డెబ్బై మధ్య ధర ఆరు వేల నూట యాభై ఆరు గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల అరవై కందులు అంటే వడకలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనభై మధ్య ధర రెండు వేల నాలుగు వందల నలభై గరిష్ట ధర రెండు వేల ఏడు వందల అరవై నాలుగు శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఇరవై గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై ఉల్లిగడ్డలు మొత్తం నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి నలభై ఐదు మధ్య ధర ఒక వెయ్యి నలభై ఐదు గరిష్ట ధర ఒక వెయ్యి నలభై ఐదు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ఇరవై మధ్య ధర రెండు వేల నూట ఇరవై గరిష్ట ధర రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది మినుములు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఏడు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై మధ్య ధర రెండు వేల యాభై గరిష్ట ధర రెండు వేల యాభై ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో